హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అలా పరిగెత్తుకుని లక్ష్మి వెనకాల ఫాస్ట్గా వెళ్తూ ఉండటంతో సుభాష్ చూసి వీళ్ళిద్దరిని ఈరోజు రాత్రికి వేసేస్తాను అని సుభాష్ అనుకుంటాడు. వాళ్ళలా ఫాస్ట్గా ఒకరి వెనకాల ఒకరు పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. లక్ష్మి వెంట రౌడీలు పడుతూ ఉంటే రౌడీల వెంట విహారీ అలా పరిగెత్తుకొని చాలా దూరం వరకు వెళ్తారు. అలా అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత అలా పరుగులు తీస్తూ ఉన్నప్పుడే ఇక విహారీకి లక్ష్మి కనిపించదు, ఆ రౌడీ కూడా కనిపించరు. ఇలా విహారీ అనుకుంటాడు, ఇదేంటి లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడు లక్ష్మి అని పిలిస్తే వాళ్ళకి తెలిసిపోతుంది లక్ష్మి ఎక్కడుందో, మళ్ళీ దొరికిపోతుందేమో అని అనుకుంటూ విహారీ అలాగే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా చాలా దూరం వరకు అడవిలోకి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మి ఒకవైపు, అలాగే రౌడీలు, అలాగే విహారీ అందరూ తలో సైడు అయిపోతారు. అలా వెతుకుతూనే ఇంకా పరిగెడుతూ ఉంటారు. సుభాష్ ఏమో చా ఈ ఎదవలు ఈరోజు పట్టుకుంటారా లేదా, అసలు దొరుకుతుందా లేదా అని అన్నట్టుగా అలా వెతుకుతూ ఉంటారు. వాళ్ళు అలా పరుగులు తీస్తూనే ఉంటారు. చాలా దూరం వరకు వెళ్ళిన తర్వాత విహారీ ఇలా అనుకుంటాడు, లక్ష్మి ఇప్పుడు కనబడుతుందా లేదా, అసలు వాళ్ళకేమైనా దొరికిందా అని విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అంతలో లక్ష్మి అలా ఒక చెట్టు దగ్గర కొంచెం చిన్నగా గుట్టలాగా కొండలాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతుంది. ఇలా కింద పడిపోయి చెట్టుని పట్టుకుంటుంది. మళ్ళీ కింద పడిపోతాను అని అనుకునే లోపే విహారీ వచ్చి లక్ష్మిని గట్టిగా హక్ చేసుకున్నట్టుగా పట్టుకుంటాడు. అక్కడ కంట్రోల్ బ్యాలెన్స్ కంట్రోల్ అవ్వక ఇంకా ఫాస్ట్గా అక్కడే కింద పడిపోయి దొర్లుకుంటూ కిందకి వచ్చేస్తారు. అక్కడ దొర్లుకుంటూ కిందకి వచ్చినప్పుడే విహారీ ఫోన్ కూడా అక్కడే పడిపోతుంది. ఇంకా అంతలో లక్ష్మిని పట్టుకొని విహారీ పైకి లేచి ఇలా లక్ష్మికి ఇలా మట్టి అంతా అంటుకుందని చెప్పి ఇలా తులుపుతూ, లక్ష్మి ఇప్పుడు నువ్వు ఓకే కదా లక్ష్మి అని అంటూ ఉంటే, ఇంకా మీరుండగా దీపంలాగా మీరు నన్ను చూసుకోవటానికి వెలుగునిస్తూ ఉండగా నాకేమవుతుంది విహారీ గారు అని మత్తుగానే మాట్లాడుతుంది లక్ష్మి. అంతలో చలికి ఇలా వణుకుతూ చేతులు ఇలా రుద్దుకుంటూ ఉంటుంది. అప్పుడు విహారీ తన కోటును తీసి లక్ష్మికి వేసి అక్కడ లక్ష్మిని చేతులు పట్టుకొని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక చోట కూర్చోబెడతాడు. ఇక అక్కడ మంట వేస్తాడు. కట్టెలన్నీ చిన్న చిన్న కట్టెలు తీసుకొచ్చి అక్కడ మంట వేసి విహారీ లక్ష్మి పక్కన కూర్చుంటాడు. సుభాష్ వాళ్ళు వెతుకుతూ ఉంటారు. రౌడీలు చాలా దూరం వరకు పరిగెత్తుకుంటూ వచ్చేసి, అన్న ఈరోజు దొరికేలా లేదన్నా, బాగా చీకటి పడిపోయింది, ఇప్పుడు అలసిపోయినట్టుగా ఉంది, రేపు పొద్దున్నే వెతుకుతాం అని అంటే, అలాగే సరే అలాగే చెదురుగాని రేపు పొద్దున వాళ్ళు దొరకలేదనుకో రేపు ఇద్దరిని మీ ఇద్దరిని వేసేస్తాను నేను అని సుభాష్ అంటాడు. ఆ మాట వినేసరికి ఇంకొకడు ఉంటాడు కదా, వాడంటాడు, వద్దులే అన్న ఇప్పుడే వెతుకుతాం పదా, వీడికి మైండ్ దొబ్బింది అందుకే అలా అన్నాడు, పదరా పదా అనేసి అందరూ కలిసి వెతకటం కోసం వెళ్ళిపోతారు. అలా వె వెతుకుతూ వెతుకుతూ అలా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇక్కడేమో విహారీ లక్ష్మి ఇక ఇద్దరు మంటకి మంట చలిమంట కాచుకుంటూ అక్కడే కూర్చొని ఉంటారు. అప్పుడు లక్ష్మి నవ్వుతూ అలాగే మత్తులో ఉంటుంది కదా, అలా తూలుతూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే విహారీ చూసి ఇలా అంటాడు, ఏంటి లక్ష్మి ఏం మాట్లాడవేంటి, భయంగా ఉందా అని అంటూ అడిగితే, నాకేంటి విహారీ గారు భయం, నాకెందుకు ఉంటుంది భయం, నేను అస్సలు భయపడట్లేదు, చూసావా నేను ఎంత సంతోషంగా ఉన్నాను, అయినా విహారీ గారు నాకు తోడుగా ఉంటే నాకెందుకు భయం చెప్పండి అంటే, ఏ నేనుంటే నీకు భయంగా లేదా అని విహారీ అంటే, లేదు విహారీ గారు, విహారీ గారు అంటే ఎంత మంచివారో తెలుసా, చాలా మంచివారు, విహారీ గారు ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. అసలు ఈ లోకంలో ఈ భూమి మీద చాలామంది స్వార్థపరులు ఉన్నారు, అసలు మనుషుల్ని మోసం చేస్తూ ఎంతో ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు.
విహారి గారు అలా కాదు.
కానీ విహారీ విహారీ గారు చాలా మంచివారు, ఒకరికి అన్యాయం చేయాలి అనుకోరు, ఒకరిని బాధ పెట్టాలి అనుకోరు. మనసులో ఎంత బాధ ఉన్నా తనే బాధపడతారు కానీ ఆ బాధని ఇంకొకరికి చెప్పుకోరు. ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కంటే తనే బాధపడతారు, అంతేకాని ఇంకొకరిని బాధ పెట్టరు. అందుకే విహారీ గారు అంటే నాకు చాలా ఇష్టం. విహారీ గారి లాంటి మంచి మనిషిని ఎవరు కోరుకోరు చెప్పండి. విహారీ గారి లాంటి మంచి మనిషి కావాలి అని అనుకుంటారు, ఎవరైనా తనకి సొంతం అవ్వాలి అని అనుకుంటారు అని అలా చెప్తూ ఉంటుంది. విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటాడు. అయితే విహారీ గారు నాకు సొంతమయ్యే అదృష్టం నాకు లేదులే, ఎందుకు తెలుసా, విహారీ గారికి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, వాళ్ళు సొంతంగా వేరే వాళ్ళు కావాలి అనుకుంటున్నప్పుడు నేను ఎలా కోరుకుంటాను, అయినా ఆ అదృష్టం నాకు లేనప్పుడు నాకు కనీసం ఆలోచన కూడా రాకూడదు, అందుకే విహారీ గారు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అంతే అని అంటూ విహారీ గారు సంతోషంగా ఉండాలి అని బుగ్గలు ఇలా గిల్లేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మికి తన మీద చాలా ప్రేమ ఉన్నట్టు ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ బాధపడుతూ ఉంటే లక్ష్మి విహారీ గారు బాగుండాలి, విహారీ గారు సంతోషంగా ఉండాలి అని అంటూనే విహారీ మీద అలాగే పడుకొని పోతుంది. ఇక విహారీ ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. ఆ తర్వాత సహస్ర వాళ్ళు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా తెల్లవారిపోతుంది. సహస్ర వాళ్ళు ఇంటికి వచ్చేస్తే అప్పుడు పద్మాక్షికి అలాగే అందరికీ పండు కాఫీ ఇస్తాడు. పద్మాక్షి కాఫీ తాగుతూ ఉండగానే సహస్ర అలాగే అంబిక ఇద్దరు ఇంట్లోకి రాగానే, సహస్ర పార్టీ ఎలా చేశారు, బాగా ఎంజాయ్ చేశారా అని అంటే, ఏదో అలా జరిగిందిలే అని సహస్ర చిరాగ్గా అంటుంది. ఆ మాట వినేసరికి పద్మాక్షి ఏం జరిగింది, ఏమైంది సహస్ర అంటే, అప్పుడే యమున వచ్చేసి ఇంకా విహారీ ఎక్కడ, లక్ష్మి ఎక్కడ, వాళ్ళిద్దరూ రాలేదేంటి, విహారీ రాలేదేంటి, చెప్పు చెప్పు సహస్ర, లక్ష్మి కనిపించట్లేదని ఫోన్ చేశాడు, మళ్ళీ నేను విహారికి ఫోన్ చేస్తున్నాను, అసలు విహారీ ఫోన్ కలవట్లేదు అని అంటూ టెన్షన్గా యమున అడుగుతూ ఉంటుంది. ఇక చెప్పండి అంబిక చెప్పండి, మన లక్ష్మి కూడా ఎక్కడ దొరికిందా, కనిపించిందా అని అడుగుతూ ఉంటే, అసలు ఏంటి నువ్వు ఎప్పుడు విహారీ బావ గురించి అడిగావు అంటే పోనీలే అనుకోవచ్చు, ఆ లక్ష్మి గురించి ఎందుకు అడుగుతున్నావు, లక్ష్మి కనిపించిందా లక్ష్మి కనిపించిందా అని చెప్పి ఇప్పుడు దాని గురించి అవసరమా, అసలు దానివల్ల ఈ గొడవలన్నీ, దానివల్ల ఈ డిస్టర్బెన్స్ అంతా అని సహస్ర అరుస్తూ ఉంటుంది. ఏమైంది బేబీ అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అంటే ఇంకా దానివల్ల అసలు మనశ్శాంతి లేకుండా పోయింది, దాన్ని అక్కడికి తీసుకుపోకుండా ఉండుంటే అయిపోయేది, అక్కడికి తీసుకువెళ్ళినందుకు ఇప్పుడు లేనిపోని సమస్యలన్నీ వచ్చాయి అనేసి చాలా సీరియస్గా అరుస్తూ ఉంటుంది సహస్ర. అసలు ఏమైంది బేబీ చెప్పు అని అంటూ ఉంటే, అసలు ఏమైందమ్మా, విహారీ ఎక్కడ, అసలు విహారికి ఏమన్నా అయిందా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చాలా సీరియస్గా తిట్టేసి నేను వెళ్ళి వెతుక్కొస్తాను, బావ ఎక్కడున్నాడో నేను నేను వెళ్ళి వెతుక్కొస్తాను సహస్ర వెళ్ళిపోతుంది. అంబిక ఇలా అంటుంది, ఎందుకు వదిన అనవసరంగా గొడవ చేస్తావు, తను చెప్పింది కదా వస్తాడేమో అని, రాకపోయేసరికి ఇంత గొడవ చేయటం అవసరమా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా యమున అంటుంది, అమ్మో విహారికి అసలు ఏం జరిగిందో యమున అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పద్మాక్షి చాలా సీరియస్గా అసలు నీకు బుద్ధుందా, నువ్వు తల్లివేనా అని అంటూ అరుస్తుంది.
అని
యమున ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్క అలా అంటున్నావు అని వసుధ అంటే అసలు తల్లి అనేది ఎవరైనా ఇలా మాట్లాడతారా, ఎప్పుడు బాగుండాలి మంచిగా ఉండాలి అని అనుకోవాలి, కానీ ఏమైందో ఉన్నాడో పోయాడో అని మాట్లాడతావే నువ్వు అని పద్మాక్షి సీరియస్గా అరిస్తే వసుధ అంటుంది, అయ్యో అక్క అలా అంటావేంటి, బాధలో కనిపించట్లేదని ఏదో ఒక మాట అనిందని అన్ని మాటలు అంటావేంటి అని అంటూ వసుధ అంటుంది. ఇంకా పద వదిన ఇక నుంచి విహారికి ఫోన్ ట్రై చేద్దామనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సహస్ర అలా వెళ్ళిపోయినందుకు అంబి పద్మాక్షి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అంబిక ఆలోచిస్తూ విహారి విహారి ఫోన్ కలవట్లేదు అంటే విహారిని ఏమైనా వీళ్ళు వేసేసారా, విహారి కల ఫోన్ కలుస్తలేదంటే విహారిని చంపేశారా, లేదంటే ఒకవేళ విహారికి ఏమన్నా అయితే లక్ష్మి అయినా ఈ పాటికి రావాలి కదా అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక విహారి లక్ష్మి ఇద్దరు అలా పడుకుంటారు కదా, తెల్లవారిపోతే అప్పుడే లక్ష్మికి మెలకు వచ్చేస్తుంది.
ఇంకా
లేచి లక్ష్మి అటు ఇటు తనకి మత్తులో అంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది. అక్కడ ఇలా బలవంతం చేయపోవటం, ఆ తర్వాత రౌడీలు వెంటపడటం, అడవిలోకి పారిపోవటం, ఇదంతా గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. కూర్చుని చూస్తే విహారి కనిపిస్తాడు. విహారిని చూసి పైకి లేచి నిలబడుతుంది. అంతా ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరిగింది, నేను ఇక్కడున్నానేంటి అన్నట్టుగా విహారి వైపు చూస్తూ మొత్తం అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతలో విహారికి కూడా మెలకు వచ్చేస్తుంది. ఇక్కడ సుభాష్ రౌడీలతో ఇంకా తిరుగుతూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. అప్పుడే విహారి లేచి లక్ష్మి అని అంటూ పైకి లేచి ఏంటి లక్ష్మి అని అంటూ అనేసరికి లక్ష్మి అంటుంది, మన నేను ఇక్కడున్నానేంటి విహారి గారు, అసలు ఏం జరిగింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టనా అంటే విహారి నవ్వుతూ దగ్గరికి వచ్చి అవునా నువ్వు ఇబ్బంది పెడతావా లక్ష్మి, అస్సలు ఇబ్బంది పెట్టవు అనేసి అంటాడు. అయ్యయ్యో నేను రాకుండా ఉండాల్సింది విహారి గారు, ఇంటి దగ్గరే ఉండుంటే అయిపోయేది, నేను అనవసరంగా ఇక్కడ దాకా వచ్చాను, యమునమ్మ గారు నన్ను వద్దు అన్నారు, అప్పుడే నేను రాకుండా ఉంటే ఈ గొడవే ఉండేది కాదు అంటే సరేలే ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు పద అనేసి విహారి లక్ష్మిని పద అని అంటే లక్ష్మి తన కోటు విహారి కోటు ఇచ్చేస్తుంది. తీసుకోండి విహారి గారు అంటే ఇంకా కోటు వేసుకొని అలా వెళ్తూ ఉంటారు. లక్ష్మితో అంటాడు విహారి, ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా పోయింది లక్ష్మి, అందుకనే నువ్వు నిద్రపోయావు కదా అని చెప్పి ఇక్కడే ఉండిపోయాను అనేసి చెప్తూ ఇంకా లక్ష్మిని తీసుకొని అలా వెళ్తూ విహారి అనుకుంటాడు ఆ రౌడీలతో మళ్ళీ లక్ష్మిని తీసుకెళ్ళటానికి వస్తారేమో అని అనుకుంటూ విహారి లక్ష్మిని అలా తీసుకొని వెళ్తూ ఉంటే అలా ఆ చెట్లలో మధ్యలో కింద పడబోతూ ఉంటే విహారి లక్ష్మి చెయ్యి పట్టుకొని నడిపించుకుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక చోట చెట్టుకి తన తాళి ఇరుక్కుపోతుంది. ఇంకా అలా తెగిపోయి అలా చెట్టుకు వేలాడుతుంది. లక్ష్మి అది చూసి ఒక్కసారిగా బాధపడుతూ ఆ తాళిని తీసుకోవటానికి ఇలా వంగేసరికి లక్ష్మి కింద పడిపోతే విహారి చెయ్యి పట్టుకుంటాడు కింద పడకుండా. ఇక తాళిని లక్ష్మి పట్టుకుంటుంది. తాళిని తీసుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక బాధపడుతూ ఉంటుంది. విహారి అంటాడు, ఏంటి లక్ష్మి చూసుకోవాలి కదా, కొంచెం అయితే కింద పడేదానివి తెలుసా అంటే, అవును విహారి గారు కింద పడిపోయేదాన్ని అందుకనే, కానీ నేను పడిపోయినా పర్వాలేదు తాళి తెగిపోయింది కదా అంటే, ఆ తెగిన దానికోసం నువ్వు కింద పడిపోతావా అంటే, తాళి అంటే ఆడదానికి చాలా పవిత్రమైనది విహారి గారు, ప్రాణం పోయినా పర్వాలేదు కానీ తాళి తెగకూడదు అనుకుంటుంది, అందుకనే నా తాళికే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను అని అంటూ లక్ష్మి బాధపడుతూ ఉంటే విహారి అంటాడు, లక్ష్మి నీకు ఒక విషయం చెప్తాను అని అంటే, ఏంటి విహారి గారు అని అంటూ ఉంటే ఇక విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.